బోనస్ షేర్స్ వర్సెస్ స్టాక్ స్ప్లిట్, ధరపై ప్రభావం ఒకటే, కాని అర్థం వేరే. చూద్దాం ఎలా అంటారు. బోనస్ షేర్స్ అంటే లాభాల నుంచి బహుమతి. స్టాక్ స్ప్లిట్ అంటే షేర్స్ను చవకగా మార్చడం. బోనస్ బహుమతి, స్ప్లిట్ చవక ధర. బోనస్ షేర్స్ వస్తే కంపెనీ రిజర్వ్స్ తగ్గుతాయి, ఇది అకౌంటింగ్లో కనిపిస్తుంది. స్టాక్ స్ప్లిట్ అయితే రిజర్వ్స్కి ఎటువంటి ప్రభావం లేదు. ఒకటి బ్యాలెన్స్ను మారుస్తుంది, మరొకటి కాదు. బోనస్లో ఫేస్ వాల్యూ మారదు. స్ప్లిట్లో ఫేస్ వాల్యూ అర్థం అవుతుంది. మీ మొత్తం ఇన్వెస్ట్మెంట్ అదే ఉంటుంది. బోనస్ అంటే పెట్టుబడిదారులకు గిఫ్ట్లా ఉంటుంది. స్ప్లిట్ అంటే మార్కెట్లో లిక్విడిటీ పెరుగుతుంది. రెండింటినీ ఇన్వెస్టర్లు ఇష్టపడతారు, కానీ కారణం వేరు. మీ దగ్గర యాభై రూపాయలు విలువ గల ఒక వంద షేర్స్ ఉంటే ఐదు వేల రూపాయలు. బోనస్ ఒకటి ఒకటి అంటే ఇప్పుడు రెండు వందలు షేర్స్కి. స్ప్లిట్ రెండు ఎఫ్ఆర్ ఒకటి అంటే అదే రెండు వందలు షేర్స్కి. విలువ ఒకటే, పద్ధతి వేరు. బోనస్ వస్తుంది రిజర్వ్స్ నుంచి, స్ప్లిట్ వస్తుంది షేర్ స్ట్రక్చర్ నుంచి. తేడా తెలుసుకోండి. తెలివైన ఇన్వెస్టర్ అవ్వండి. మీలో వీటిలో ఏదైనా ఉందా? అయితే అని కామెంట్ చేయండి.